Welcome to studiontelugu. Kakinada ట్రాఫిక్ నియంత్రణ కోసం డ్రోన్ కెమెరాలను వినియోగిస్తున్నట్లు జిల్లా ఎస్పీ బిందు మాధవ్ తెలిపారు.
కాకినాడ నగరంలో ట్రాఫిక్ నియంత్రణ కోసం డ్రోన్ కెమెరాలను వినియోగిస్తున్నట్లు జిల్లా ఎస్పీ బిందుమాధవ్ తెలిపారు. కాకినాడ traffic 1, 2 traffic police station సంబంధించి ద్విచక్ర వాహనదారులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ నిబంధనలు పాటించని వారిని గుర్తించి ఈ చలానా ద్వారా జరిమానాలు విధిస్తామన్నారు.
ఈ డ్రోన్స్ వాడి ఓపెన్ డ్రింకింగ్ కానీ, ఈవ్ టీజింగ్ కానీ, అట్లనే డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ, హెల్మెట్లెస్ డ్రైవింగ్ కానీ, వీటన్నిటి మీద ఆఫ్ లేట్ ఎన్ఫోర్స్మెంట్ పెంచడం జరిగింది. అట్లనే ఎక్కడైనా కొంచెం ఎలూఫ్ ప్లేసెస్లో యాంటీ సోషల్ యాక్టివిటీస్ అన్ని కంట్రోల్ చేయడం కోసం డ్రోన్ని ఫ్లై చేసి అక్కడ ఎవరైనా గుమిగూడారు, ఏదైనా అసాంఘిక కార్యకలాపాలు చేస్తున్నారంటే అక్కడికి పంపించి వెంటనే వాళ్ళందరినీ ఇంటర్సెప్ట్ చేసి అరెస్ట్ చేయడం జరుగుతుంది. సమ్ వెరీ నియర్ ఫ్యూచర్లో we'll conduct a program where we're going to induct around 15-16 drones అన్న ఒకటేసారి ఈ డిస్ట్రిక్ట్లో తీసుకోవాలనే ఎఫర్ట్స్ పెడుతున్నాము. Very soon, before the end of March, I think we'll be fruitful in this effort. ఇందాక వీళ్ళకి బ్రీఫ్ చేసినప్పుడు కానీ, అంతకుముందు ఆటోలు కానీ, లేదా అంతకన్నా ముందర సైలెన్సర్లు, మాడిఫైడ్ సైలెన్సర్లు సీజ్ చేసినప్పుడైనా కానీ వాళ్ళందరికీ ఏం చెప్తున్నామంటే their data is being maintained. ఎవరైనా రిపీట్ అఫెండర్లు ఉంటే పర్మనెంట్గా వెహికల్ సీజ్ చేస్తాం, సో that ఈ టైప్ ఆఫ్ వైలేషన్స్ కంట్రోల్ అవుతుంది.